Welcome to KTV. కుదిరితే ఆశ పెడతారు, లేకపోతే భయపెడతారు. వలలో పడిన వారి ఖాతాలను క్షణాల్లో ఖాళీ చేసేస్తారు. ఇదే పద్ధతిలో సైబర్ నేరగాళ్లు ఇప్పుడు అడ్డు అదుపు లేకుండా చెలరేగిపోతున్నారు. రూపాయికి పదింతలు లాభం పొందాలనే పేరాసతో కొంతమంది ఆ కేటుగాళ్ల ఉచ్చులో చిక్కుకుంటున్నారు. ఇటీవల హైదరాబాద్లో ఓ వైద్యుడు ఇలాగే 14 కోట్లకు పైగా పోగొట్టుకున్నారు. ఎవరో ఫోన్ చేసి ఏదో నేరంతో మీకు సంబంధం ఉంది, డిజిటల్ అరెస్టు చేస్తున్నామనగానే మరికొందరు బెదిరిపోతున్నారు. ఉన్నదంతా ఊడ్చి మరీ ఆ సైబరాసుల చేతుల్లో పోస్తున్నారు. నెల్లూరులో ఓ వ్యవసాయ శాస్త్రవేత్త, కడపలో విశ్రాంత ఎంఈఓ, తిరుపతిలో న్యాయవాది గత కొద్ది రోజుల్లోనే అనేక మంది ఇలా లక్షలాది రూపాయలు కోల్పోయారు. సైబర్ నేరాల బాధితుల్లో 60% మంది ఉన్నత విద్యావంతులేనని తెలంగాణ పోలీసులు చెబుతున్నారు. ఏ పుట్టలో ఏ పాముందోనని సందేహించకుండా ముసుగు మనుషుల మాయమాటలకు విద్యాధికులు మోసపోతుండడం బాధాకరం. డిజిటల్ అరెస్టు అనేది పచ్చి అబద్ధమని గుర్తుపెట్టుకుంటే సైబర్ చోరుల ఆటలు ఎవరి దగ్గర సాగవు. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించవచ్చని ఎవరైనా ఎరేస్తే అసలు అదెలా సాధ్యమని కాస్త విచక్షణతో ఆలోచించగలిగితే మన ఖాతాలోని సొమ్ము సురక్షితంగా ఉంటుంది. ఎక్కడెక్కడో నక్కి ఉండి దేశవ్యాప్తంగా తమ నేర సామ్రాజ్యాన్ని విస్తరించిన సైబర్ మోసగాళ్లు ప్రజల అవగాహన రాహిత్యాన్ని, భయాందోళనలకు విపరీతంగా సొమ్ము చేసుకుంటున్నారు. కోర్టులు, దర్యాప్తు సంస్థలు, ప్రభుత్వ విభాగాల పేర్లను దుర్వినియోగం చేస్తూ జనాన్ని ఏమార్చి కోట్లకు కోట్లు దండుకుంటున్నారు. ముఖ్యంగా డిజిటల్ అరెస్టుల నయవంచనలు అనేవి వ్యవస్థల మీద ప్రజా విశ్వాసాన్ని హరించి వేసే తీవ్ర నేరాలు. వాటి మీద ఉక్కుపాదం మోపాలన్న సుప్రీంకోర్టు నిర్దేశాలు అవశ్యం ఆచరణీయాలు. దేశవ్యాప్తంగా సామాన్య జనం గుండెల్లో దడ పుట్టిస్తున్న డిజిటల్ అరెస్టులపై లోతుగా దర్యాప్తు జరిపి బాధ్యులను బోనెక్కించే బాధ్యతను సుప్రీం తాజాగా సిబిఐకి అప్పగించింది. నేరగాళ్ల మోచేతి నీళ్లు తాగుతున్న బ్యాంకుల్లోని ఇంటి దొంగల గుట్టును పసిగట్టాలని న్యాయపాలిక ఆదేశించింది. సైబర్ మాయగాళ్లకు మ్యూల్ ఖాతాలను సమకూర్చడం, వినియోగదారుల వ్యక్తిగత సమాచారాన్ని ఆ బందిపోట్లకు చేరవేయడం, రుణాల కోసం దరఖాస్తు చేసిన వారి వివరాలతో దొంగ అకౌంట్లు తెరిచి నేరగాళ్లకు అప్పగించడం వంటి మహాపరాధాల్లో పలువురు బ్యాంకర్ల ప్రమేయం ఇప్పటికీ బయటపడింది. ప్రజాధనానికి కాపలాదారులైన బ్యాంకర్లలోనే కొద్దిమంది ఇలా దారి తప్పి చోరులతో చేతులు కడపడం క్షమార్హం కాదు. అలాంటి వారిని ఉపేక్షించనేకూడదు. డిజిటల్ ఇండియా పురోగతికి సైబర్ నేరాలు శరాఘాతాలవుతున్నాయి. 2023లో భారతీయుల నుంచి 7,000 కోట్ల రూపాయలకు పైగా కొల్లగొట్టిన సైబర్ నేరమూకలు నిరుడు సుమారు 23,000 కోట్ల వరకు దోచేశాయి. ఈ దగా పర్వాలను అడ్డుకోవాలంటే కేంద్రం, అన్ని రాష్ట్రాలు, బ్యాంకులు, పేమెంట్ సంస్థలు కలిసి పనిచేయాల్సిందే. చాలా సైబర్ మోసాల మూలాలు విదేశాల్లో ఉంటున్నాయి. వాటిని దర్యాప్తు చేసి అసలు నేరగాళ్లకు సంకెళ్లు వేయాలంటే అంతర్జాతీయ సహకారం తప్పనిసరి. వివిధ దేశాల నడుమ అలాంటి బాంధవ్యం నెలకొల్పడానికి ఉద్దేశించిన ఐరాస ఒప్పందానికి ఆమోదం తెలిపే విషయాన్ని పరిశీలించాలని కేంద్రానికి సుప్రీంకోర్టు ఇటీవలే సూచించింది. జాతీయ ప్రయోజనాలకు, పౌరుల ఆర్థిక భద్రతకు మేలు చేసే అంశంలో వెంటనే తగిన నిర్ణయం తీసుకోవడం ప్రభుత్వ ప్రాథమిక కర్తవ్యం.